V2 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రేణిగుంటలో బొజ్జల రిషితారెడ్డి పర్యటన. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటి ప్రచారం. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేకం సేవ. ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో ఘనంగా ముగిసిన ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. కన్నుల పండుగగా జరిగిన పార్వేట ఉత్సవం. chittoor జిల్లా బంగారుపాళ్యంలో వైఎస్ జగన్ పర్యటన. మామిడి రైతులకు పరామర్శ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న బీజేపీ ఎంపీ సీఎం రమేష్, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. టీడీపీ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. టీడీపీ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమెకు స్థానిక నేతలు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికి హారతులు పట్టారు. ఏడాది పొడవునా ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజలకు మేం ఇస్తాం అంటూ ప్రజలలో మమేకమయ్యారు. అభివృద్ధి పనులపై జాప్యం లేకుండా అన్ని పనులు పూర్తవుతాయంటూ అందరినీ ఆప్యాయంగా పలకరించారు బొజ్జల రిషితారెడ్డి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగండి. రేషన్ కార్డు ఉందా? వైట్ రేషన్ కార్డు ఇంకా స్కీమ్
బీసీ ఏమొస్తుందమ్మా? బీసీనా
రేషన్ కార్డు మిషన్, కుట్టు మిషన్ వచ్చినప్పుడు ఈసారి తీసిమంటున్నారు.
మొన్న ఈ మధ్య స్కీమ్ వచ్చింది కదా,
ట్రైనింగ్ పోవాలా? ట్రైనింగ్ వెళ్తున్నావమ్మా నువ్వు?
వెళ్ళావమ్మా ట్రైనింగ్కి?
ట్రైనింగ్
లేదు మేడం, నేను కరకంబాడిలో ఉన్నాను మేడం. మీరు అక్కడికి వచ్చారు.
అవును అవును.
ఎక్కడికైనా పోతారు కదా. కిరణ్ పిలుస్తున్నాను.
ఇప్పుడు మీరు ఉండేది కరకంబాడ.
వద్దు మా, ఇక్కడ ఉన్నాం.
ఇక్కడ ఈ ఓటు ఎక్కడ ఉంది?
ఇక్కడే ఇక్కడే ఉంది.
ఇక్కడేనా కరకంబాడ? కిరణ్ కిరణ్ పోతా.
కిరణ్ కిరణ్
అక్కడ మేడం, వేణుగోపాలపురం
పంపిస్తుందా? మీకు తల్లికి వందనం పడిందా? ఎంతమంది పిల్లలు?
ఈ పాపకు పడుతుందని చెప్పారు.
యా, ఎన్నో
పాపకు సెకండ్ క్లాస్, సెకండ్కి వచ్చింది.
సెకండ్ ఎన్ని ఏజ్ నుంచి? ఫస్ట్ నుంచి కదా. ఈరోజు సుపరిపాలన ప్రోగ్రాంలో సుపరిపాలనకి తొలి అడుగు చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక సంవత్సరంలో రాష్ట్రం కోసం ఎంత కష్టపడి ఫండ్స్ తీసుకొచ్చి, కంపెనీస్ తీసుకొచ్చి, దాంతోపాటు అమరావతికి ఫండ్స్ తీసుకొచ్చి, దాంతోపాటు ఆయన ప్రామిస్ చేసిన స్కీమ్స్లో ఒక దీపం స్కీము, దాని తర్వాత తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తున్నారు. ఒక ఇంట్లో ఒక బిడ్డకే కాకుండా ముగ్గురుంటే ముగ్గురికి వేశారు, నలుగురుకుంటే నలుగురికి వేశారు. ఒక రేణిగుంట టౌన్లో ఒకటే 2203 పిల్లలకి తల్లికి వందనం స్కీమ్లో ఇప్పటికి డబ్బులు పడున్నాయి. దీంతో పాటు 15th August నుంచి ఫ్రీ బస్ స్కీమ్ స్టార్ట్ చేస్తారు. అది ఒకటి కాకుండా పంచాయతీలో ఎక్కడెక్కడ డ్రైన్స్ బాగాలేవు, స్మాల్ వర్క్స్ తీసుకొని డ్రైన్స్, సిమెంట్ రోడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే బాబు గారు పరిపాలనలో అంతర్జాతీయ లైక్ కంపెనీస్ని ఎన్నో ఎన్నో TCL, Cognizant అటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకోపోవాలని బాబు గారు చాలా ట్రై చేస్తున్నారు. అట్నే ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళ లైఫ్లు కూడా బాగుపడాలా, బాగుండాలని చెప్పి వాళ్ళకు కూడా రకరకాల స్కీమ్లు, P4 scheme అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాని తర్వాత మెయిన్ రేణిగుంట టౌన్లో పోయినసారి ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు లాస్ట్ ఇయర్ మెయిన్ ప్రాబ్లం చెప్పింది ఏంటంటే వాటర్ ప్రాబ్లం. సమ్మర్లో వాటర్ రాలేదు. కొన్ని కొన్ని ఏరియాల్లో 7 డేస్ బట్టి 7 డేస్కి ఒకసారి వాటర్ వదులుతున్నారు. ఈసారి ఒక్క దిగడి నుంచి కూడా రేణిగుంటలో వాటర్ ప్రాబ్లం అనేది మనం వినలేదు, రాలేదు.
srikalahasti లో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. పురస్కరించుకొని ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నంది మూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నంది మూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రబలులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, VRO Mohan తదితరులు పాల్గొన్నారు. Srikalahasti ఆలయంలో నిన్న రాత్రి కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. కాలభైరవ పల్లకి సేవ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఆలయ అర్చకులు కరుణాకర్, గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి అభిషేక సేవ నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపూడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమయంగా అలంకరించి దీపధూప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేదమంత్రాల మధ్య మంగళ వాయిద్యాలు నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర సిబ్బంది, temple superintendent Nagabhushanam, temple inspector Venkataswamy, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు.
srikalahasti లో ద్రౌపది సమేత ధర్మరాజు స్వామి ఉత్సవాల్లో పార్వేట ఉత్సవం వైభవంగా నిర్వహించారు. పురవీధుల్లో శ్రీ ద్రౌపదీదేవి సమేత ధర్మరాజు స్వామికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు. srikalahasti లో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజు స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో చివరగా పార్వేట ఉత్సవం చేపట్టారు. ధర్మరాజు స్వామి, ద్రౌపది అర్జున స్వామి ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి చప్పరంలో కొలువు తీర్చి ఉత్సవాన్ని సాంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. పట్టణ 4 మాడ వీధుల మీదుగా పుర సమీపంలోని జ్ఞానమ్మ కండ్రిగ వరకు ఉత్సవాన్ని నిర్వహించారు. దారి పొడవునా ఉత్సవమూర్తులకు భక్తులు కర్పూర నీరాజనాలు పట్టారు. ద్రౌపది ధర్మరాజులు అర్జున స్వామి ఉత్సవమూర్తులకు విశేష పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామివారికి కుంభం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సూపరింటెండెంట్ అండ్ సిఎస్ఓ రవి, అనుబంధ ఆలయ ఇన్ఛార్జి లక్ష్మయ్య, పురుషోత్తం మరియు ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. srikalahasti లో గురు పౌర్ణమి సిద్ధమవుతున్న సాయి మందిరం. srikalahasti లోని చెన్నై రోడ్డులో వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి పురస్కరించుకొని విశేష ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయాన్ని చలువ పందిళ్లు, విద్యుత్ దీపాకరణలతో సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు నాగరాజు మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా గురువారం ఉదయం శ్రీ షిరిడి సాయినాథునికి ఏకాదశ రుద్రాభిషేకం, విశేష అలంకరణ, 3000 మందికి అన్నదానం, గోపి స్వామిచే ప్రవచనం నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తులు విచ్చేసి సాయినాథుని ఆశీస్సులు, తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు.
ఓం సాయిరామ్. 10/7/25 సంవత్సరం, ఈ సంవత్సరం రేపు అనగా రేపు గురువారము గురు పౌర్ణమి సందర్భంగా చెన్నై రోడ్లో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా మందిరమునందు ప్రత్యేక కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ సందర్భంగా రేపు ఉదయం 6 గంటలకి రుద్రాభిషేకము మరియు 9 గంటలకు అలంకారము, బాబావారి అలంకారము అయిన తర్వాత 11 గంటలకి సుమారు ఒక 3000 మందికి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు సాయంత్రం 7 గంటలకు ప్రవచన కార్యక్రమములు చేస్తున్నాము. ఈ భక్తి కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ బుధవారం srikalahasti మండలం తొండమనాడుకు వెళ్లారు. అక్కడ మోతుబరి రైతు బర్రె హేమభూషణ్ రెడ్డి ఆహ్వానం మేరకు వారి ఇంటికి వెళ్లారు. సుప్రీంకోర్టులో న్యాయవాదులుగా ఉన్న బర్రె హేమభూషణ్ రెడ్డి, బర్రె సుదర్శన్ రెడ్డి కుమారులు బర్రె పార్థసారథి రెడ్డి, బర్రె లోకేష్ రెడ్డితో కొద్దిసేపు ముచ్చటించారు. దేశ అత్యున్నత న్యాయస్థానంలో న్యాయవాదులుగా ఉన్న వారిరువురిని అభినందించారు. srikalahasti నుంచి ఢిల్లీ స్థాయికి ఎదగడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని నారాయణ వారిని ఆశీర్వదించారు. అనంతరం బర్రె హేమభూషణ్ రెడ్డి ఇంటిలోనే మధ్యాహ్న భోజనం చేశారు. srikalahasti తాజా రాజకీయ పరిస్థితులపై కొద్దిసేపు చర్చించుకున్నారు. ఈయన వెంట సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, జిల్లా కార్యదర్శి పి మురళి, నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురువయ్య ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్, రాజ్యసభ సభ్యులు శ్రీ పాక వెంకట సత్యనారాయణ రాజ్యసభ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా srikalahasti ముక్కంటి ఆలయానికి కుటుంబ సభ్యులతో విచ్చేశారు. ఆయనకు బీజేపీ నేత కోలా ఆనంద్ srikalahasti ఆలయ దర్శన ఏర్పాట్లు చేశారు. అంతకుముందు కలంకారీ దుశ్శాలువలు కప్పి పూలమాలలతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీకి శ్రీకాళహస్తీశ్వరుని స్వామివారి ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని కోరుకున్నానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఒక్క నిమిషం అన్న, నా ఫోటో పట్టుకోను.
పర్యాహాప్యానంతరాయాయ సర్వస్వమోది வசி உள்ள போடா, அவங்களுக்குடா சிஷ்யாளுக்கெல்லாம். அபிஷாவர்தயந்தः ததன்னீவே.
కార్పొరేట్ సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ఊడిగం చేస్తూ కార్మికుల కడుపులు కొట్టే లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని కోరుతూ కార్మిక సంఘాలు tirupati లో కదం తొక్కాయి. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం దేశంలోని వివిధ కార్మిక సంఘాల పిలుపు మేరకు సమ్మె చేపట్టారు. ఈ క్రమంలోనే tirupati లో వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ విచ్చేసి ప్రసంగించారు. chittoor జిల్లా మామిడి మార్కెట్ యార్డును వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సందర్శించారు. రైతులతో ముఖాముఖి సమావేశమయ్యారు. అంతకుముందు పోలీసుల అంశాల నేపథ్యంలో బెంగళూరు నుంచి హెలికాప్టర్లో బంగారుపాలెం చేరుకున్నారు. అనంతరం ర్యాలీగా మార్కెట్ యార్డుకు బయలుదేరి వెళ్లారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈరోజు chittoor జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డును సందర్శించారు. ధర పడిపోయి ఇబ్బందులు పడుతున్న మామిడి రైతులను పరామర్శించారు. కూటమి ప్రభుత్వం వైఫల్యం కారణంగానే మామిడి ధరలు పతనమయ్యాయని విమర్శించారు. అంతకుముందు వైఎస్ జగన్ బెంగళూరు నుంచి హెలికాప్టర్లో బంగారుపాళ్యంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు చేరుకున్నారు. అనంతరం భారీ ర్యాలీతో మార్కెట్ యార్డుకు బయలుదేరారు. ఈ సందర్భంగా పోలీసుల ఆంక్షలు వైసీపీ నేతలు, కార్యకర్తలు పట్టించుకోలేదు. పరిమిత సంఖ్యలో రావాలని పోలీసులు సూచించినా భారీగా తరలివచ్చారు. జగన్తో మాట్లాడేందుకు కార్యకర్తలు భూమి కొట్టడంతో పలుసార్లు తోపులాటలు చోటు చేసుకున్నాయి. ఈ సందర్భంగా కార్యకర్తలతో పాటు పోలీసులకు స్వల్పంగా గాయాలయ్యాయి. అనంతరం మార్కెట్ యార్డులో కూటమి ప్రభుత్వంపై వైఎస్ జగన్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తన పర్యటనకు వచ్చే మామిడి రైతులను నిరంకుశంగా నియంత్రించారన్నారు. మామిడి రైతులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, ప్రభుత్వాన్ని నిద్రలేపేందుకు ఇక్కడికి వచ్చానన్నారు. జగన్ వస్తున్నాడని తెలిసి ఇక్కడ 2000 మంది పోలీసులను మోహరించి రైతులను రానియకుండా అడ్డుకున్నారన్నారు. రైతులు ఇక్కడికి రాకుండా బెదిరించారు. చివరకు టూ వీలర్లపై వచ్చిన వారిని కూడా అడ్డుకున్నారన్నారు. ఇక్కడికి కేవలం 500 మంది మాత్రమే రావాలని ఎందుకు అన్నారు. ఎందుకు ఆంక్షలు అని ప్రశ్నించారు. అయినా వేల మంది రైతులు వచ్చి వారి ఆవేదన చెప్పుకున్నారన్నారు. కూటమి పాలనలో ఏ పంటకు కనీస గిట్టుబాటు ధర లేదని విమర్శించారు. వరికి కూడా ధర లేదని, కనీసం 300కు తక్కువకు అమ్ముకుంటున్నారన్నారు. వరి, పెసర, జొన్న, చివరకు మామిడి రైతులకు కూడా కనీస గిట్టుబాటు ధర రావడం లేదన్నారు. ఒక్క మన రాష్ట్రంలో తప్ప వేరే రాష్ట్రంలో అయినా కిలో మామిడి 2 రూపాయలకు దొరుకుతుందా అని ప్రశ్నించారు. ఇదే మామిడికి మా ప్రభుత్వ హయాంలో కిలో 22 నుంచి 29 రూపాయల వరకు అమ్ముకున్నారన్నారు. ఏటా మామిడి కొనుగోలు ఉంటుంది, దాన్ని మేం మొదటి వారంలో మొదలు పెట్టాలి, కానీ ఆ పని ఎందుకు చేయలేదన్నారు. జూన్ రెండో వారం తర్వాత మామిడి కొనుగోలు చేయడంతో మొత్తం పంట మార్కెట్ను ముంచెత్తింది. దీంతో కంపెనీలు ధరలు తగ్గించాయని, దీంతో మామిడి రైతులకు దిక్కు తోచడం లేదన్నారు. chittoor జిల్లాలో 52 పల్పు కంపెనీలు ఉన్నాయని, కానీ రైతులకు ధర రావడం లేదన్నారు. అదే పొరుగున ఉన్న కర్ణాటకలో కుమారస్వామి కేంద్రానికి లేఖ రాస్తే కిలో మామిడి 16 రూపాయల చొప్పున కొన్నారన్నారు.
తిరుమల శ్రీవారిని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో Tamil Nadu high court CJ Sriram, Telangana BJP రాష్ట్ర అధ్యక్షుడు Ramachandrarao, Bhimavaram MP Venkata Satyanarayana, Karimnagar MLC Anjireddy, producer NK Lohith, hero Ashish Reddy తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రముఖులకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ముఖ్యాంశాలు మరోసారి. రేణిగుంటలో బొజ్జల రిషితారెడ్డి పర్యటన. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటి ప్రచారం. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామివారికి అభిషేకం సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో ఘనంగా ముగిసిన ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. కన్నుల పండుగగా జరిగిన పార్వేట ఉత్సవం. chittoor జిల్లా బంగారుపాళ్యంలో వైఎస్ జగన్ పర్యటన. మామిడి రైతులకు పరామర్శ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న బీజేపీ ఎంపీ సీఎం రమేష్, ఇతర ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V2 news.